Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రాజు బ్రతికే ఉన్నాడు అని అపర్ణ సుభాష్లకు చెప్పిన కావ్య షాక్లో అపర్ణ సుభాష్. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే రాజ్ బ్రతికే ఉన్నాడు అని కావ్య అపర్ణ సుభాష్లకు చెప్పిందా? రాజు బ్రతికే ఉన్నాడని తెలుసుకున్న అపర్ణ ఏం చేయబోతుంది? తిరిగి మళ్ళీ తన కొడుకుని ఇంటికి తీసుకొచ్చే ప్రయత్నం చేసి యామినికి సరైన బుద్ధి చెప్తుందా? అసలు సీరియల్లో ఇదెలా జరగబోతుంది కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక ఒక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్లో కనుక చూసుకున్నట్టయితే లేని గతాన్ని రాజు నమ్మే విధంగా యామిని అయితే ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆ ప్రకారంగానే చూడు బావా, నేను నీకు ఇంకో పెద్ద సర్ప్రైజ్ ఉంది అని చెప్పేసి అంటూ యామిని అంటూ రాజుని అయితే వేరే చోటుకైతే తీసుకొని వస్తుంది. దానికి నువ్వు మీ మామ్ డాడ్ల గురించి అడిగావు కదా, నేను వాళ్ళని చూపించబోతున్నా అని చెప్పేసి అంటూ యామిని అయితే అంటుంది. అమ్మా నాన్నలా ఏంటిది, ఆ మాటలు వింటుంటే నాకే అనుమానంగా కనిపిస్తుంది అని చెప్పేసి అంటూ వెనకాలే వచ్చిన కావ్య అయితే రాజ్ యామినిలను ఫాలో అవుతూ నేను అమ్మా నాన్నలు చూపించడంతో కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. రాజుని తీసుకుని వాళ్ళ ఫామ్ హౌస్ దగ్గరికి అయితే వస్తుంది యామిని. చూడు బావా, ఇది మన ఫామ్ హౌస్ అని చెప్పేసి అంటూ రాజుని అయితే లోపలికి తీసుకొని వస్తుంది. అక్కడ చూస్తే రెండు సమాధులు అయితే కనిపిస్తాయి. వాటి మీద కైలాష్ భానుమతి అని చెప్పేసి రాసి ఉంటుంది. అవి చూసి వెనకాల ఫాలో అవుతూ వచ్చిన కావ్య అయితే ఏంటిది అసలు, ఈ అమ్మాయి ఏం చేస్తుంది, ఆ భర్తను అసలు ఈ విధంగా బావ అని చెప్పేసి పిలుస్తూ ఎందుకు ఇలా మార్చేస్తుంది, గతాన్ని ఉన్నట్టుగా కల్పించి ఆయనకి ఎందుకు ఇలా చూపిస్తుంది అని చెప్పేసి అంటూ కావ్య అలానే అనుమానంగా చూస్తూ ఉంటుంది. మీ మామ్ డాడీ అని చెప్పేసి అంటూ ఆ సమాధులను యామిని చూపించడంతో రాజు అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. వెంటనే కావ్య అయితే నీ స్వార్థానికి ఎలాగైనా సరే మా ఆయన్ను నీ సొంతం చేసుకోవడానికి మా అత్తయ్య మామయ్యలను చంపేంత ప్లాన్ చేస్తావా? మన చిన్నప్పుడే మీ మామ్ డాడీలు చనిపోయారు, నువ్వు ఒక్కడివే ఏడుస్తుంటే చూడలేకపోయాను. మా అమ్మ మీ నాన్నగారి సొంత చెల్లెలు, అందుకే నేను ఒంటరిగా వదిలేయడం ఇష్టం లేక తన సొంత కొడుకులా పెంచుకుందని చెప్పేసాడు. యామిని అయితే లేని కథని చెప్పుకుంటూ వస్తుంది. ఇందులో అయితే మా అమ్మ మా నాన్న చనిపోయిన జ్ఞాపకాలు నాకెందుకు గుర్తుకు రావట్లేదని చెప్పేసాడు. రాజ్ అంటే ఇన్నేళ్ళు నీతో ఉన్న నేనే నీకు గుర్తుకు రాలేదు, ఎప్పుడు జరిగిపోయింది, ఎందుకు గుర్తుకు వస్తుందని చెప్పేసాడు. యామిని అయితే కవర్ చేస్తుంది. ఈ విధంగా రాజ్కి అయితే సర్ప్రైజుల మీద సర్ప్రైజులు ఇస్తుంది యామిని. తర్వాత మన ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ఇష్టం పెరిగింది, పెళ్లి చేసుకోవాలనుకున్నాం. రెండు నెలల ముందు జరిగిన యాక్సిడెంట్ తో అన్ని కొత్తగా పరిచయం చేయాల్సి వస్తుందని చెప్పేసి అంటూ యామిని అయితే కవర్ చేస్తుంది. ఆరు నెలల కిందట యాక్సిడెంట్, తల్లిదండ్రులు చనిపోయారు అని చెప్పేసి ఆయన నువ్వు అసలు నమ్మించి ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పేసి అంటూ కావ్య అయితే కోపడుతూ ఉంటుంది యామిని మీద. ఇక రాజు అయితే తలనొప్పిగా ఉందని చెప్పేసి అంటాడు. నువ్వు ఇలా ప్రెషర్ తీసుకుంటే ప్రాణానికి ప్రమాదం అని డాక్టర్ చెప్పాడు కదా అని చెప్పేసి అంటూ యామిని అయితే పూల దండలు అయితే ఇస్తుంది. నాకు దొరికిన ఈ అవకాశాన్ని అసలు మిస్ చేసుకునే ప్రతి విషయంలోనూ నిన్ను నమ్మించి నా వాణ్ణి చేసుకుంటారని చెప్పేసి అంటూ యామిని అయితే తన మనసులో అనుకుంటుంది. ఇక పూల దండలను యామిని అయితే వేయమంటుంది. కానీ రాజ్ మాత్రం నా వల్ల కావట్లేదు, నాకు గుర్తు రావట్లేదు, ప్లీజ్ వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి అంటూ రాజ్ అయితే అంటాడు. ఆయన నీ సొంతం చేసుకోవడానికి నువ్వు ఆడుతున్న నాటకం ఆయన తెలుసుకోలేకపోవచ్చు, కానీ నీ నుండి ఆయన నేను ఎలా కాపాడుకోవాలో ఎలా దక్కించుకోవాలో నాకు బాగా తెలుసు, ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అని చెప్పేసి అంటూ కావ్య అయితే యామిని అనుకుంటూ చాలా కోపడుతూ ఉంటుంది యామిని మీద. రాజ్ మాత్రం పూలదండలు సమాధిపై పడేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
చెప్పినట్లు మాత్రం ఏ మాత్రం చేయడు రాజ్ అయితే. వెంటనే కావ్య కూడా అక్కడి నుంచి బయలుదేరి ఇంటికైతే వచ్చేస్తుంది. ఈ లోపల హాస్పిటల్ నుంచి కొంతమంది పేషెంట్ తీసుకుని వెళ్ళడానికి డాక్టర్స్ అయితే ఇంటికి రావడంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి అసలు ఇదంతా, ఏంటి ఇక్కడ జరుగుతుంది, నువ్వెందుకు వీళ్ళని పిలిపించావు అని చెప్పేసి అంటూ రుద్రాణి మీద ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సీరియస్ అవుతారు. ఇంతలో కావ్య కూడా వస్తుంది. రుద్రాణి అక్కడికి వచ్చి నేనే కాల్ చేశాను, కావ్య వల్ల ఇంటి పరువు తీయాలని అనుకుంటున్నారని చెప్పేసి అంటూ సుభాష్ అయితే చాలా కోపడుతూ ఉంటాడు రుద్రాణి మీద. తీస్తుంది నేను కాదు, అదిగో వస్తుందిగా మీ ఇంటి ముద్దుల కోడలు, ఆవిడే తీస్తుంది. కావ్య అలా చూస్తున్నావు, రాజును తీసుకొస్తావా, కళ్ళకు ఎలాగైనా సరే కనువిప్పు కలిగిస్తానని చెప్పేసాడు. ఏవేవో కబుర్లు చెప్పావు కదా, ఎక్కడ రాజు కనిపించడే, కారులో అలిగి కూర్చున్నాడా, నువ్వైనా చూసావని చెప్పేసాడు. రుద్రాణి అయితే సెటైర్లు వేస్తూ ఉంటుంది కావ్య మీద. అవు చూసావా, నిజంగానే మళ్ళీ నీ కళ్ళకి రాజు కనిపించాడా, మరి మాకెందుకు కనిపించడం లేదు, నువ్వు చూసావా అసలు ఎక్కడున్నాడో రాజు అని చెప్పేసాడు. రుద్రాణి అడిగితే కావ్య అయితే చెప్పబోతూ ఆగిపోతుంది. ఇంట్లో వాళ్ళకి తెలియదనుకుంటుంది. ఇక దీంతో రుద్రాణి మాత్రం రెచ్చిపోయి వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను చెప్పలేను ఏంటో కావ్య మాట్లాడటంతో ఇక మాటలకు రుద్రాణి అయితే ఇంకా వదిలేస్తే ఈ కావ్య మనల్ని అందరినీ పిచ్చాలన చేస్తుంది, దీన్ని తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించాలి, చనిపోతే ఉన్నాడు అని చెప్పేసి అంటూ ఏవేవో కబుర్లు చెప్పి మనల్ని కూడా పరువు తీసే విధంగా చేస్తుంది, మనకందరికీ పిచ్చొచ్చేలాగా ప్రవర్తిస్తుంది, దీని ఇంట్లో నుంచి బయటికి పంపించేసేయాలి, హాస్పిటల్కి పంపించాలని చెప్పేసి అంటూ రుద్రాణి అయితే కావ్య అయితే చాలా కోప్పడుతుంది. అందరూ సుభాష్ అయితే చూడండి డాక్టర్స్, ఇదంతా కూడా ఫ్యామిలీ మ్యాటర్స్, ముందు మీరు వెళ్ళండి, రాంగ్ కాల్గా చేసింది, ఈవిడికి మేము బుద్ధి చెప్తామని చెప్పేసి అనడంతో డాక్టర్స్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అపర్ణను చూపించి రుద్రాణి అయితే డ్రామా చేస్తూ ఉంటుంది. కొడుకు పోయాడన్న చేదు జ్ఞాపకాల నుంచి బయటకు తీసుకురావడం మానేసి బ్రతికే ఉన్నాడంటూ నరకం చూపిస్తున్నావు, మళ్ళీ వస్తాడంటూ తనలో ఆశలు ఎందుకు కలిగిస్తున్నావు, మా వదినకి తనను మోసం చేయడం నీకు తప్పుగా అనిపించడం లేదా, లేని ఇల్లంటూ ఉంటుందా, రాజ్ కొంచెం ముందు వెళ్ళిపోయాడు, దాని గురించి నువ్వు బయటపడి ముందుకు రావాలి కదా, రోజుకు కొత్త నాటకంతో ఇంట్లో వాళ్లకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు అని చెప్పేసాడు. రుద్రాణి అయితే చాలా కోప్పడుతుంది. రుద్రాణి గారు మీరు మాటలను కాస్త ఆపుతారా, నిజంగానే మా ఆయన బ్రతికే ఉన్నాడు, ఎలాగైనా సరే నేను ఆయన్ని తీసుకొని వస్తాను అని అంటూ కావ్య అనడంతో సరే కావ్య, నువ్వు గనక ఒకవేళ రాజ్ని తీసుకురాకపోతే మమ్మల్ని ఏం చేయమంటావు, ఇప్పుడు తీసుకొని వస్తావు రాజ్ని, ఇవాళ రేపా చెప్పు, నాకు టైం కావాలని చెప్పేసాడు రుద్రాణి అనడంతో రుద్రాణి గారు నెల నెల రోజుల్లో నేను ఆయన్ని మీ అందరి ముందు తీసుకుని వచ్చి నిలబెడతాను, ఖచ్చితంగా బ్రతికే ఉన్నారు, నేను తీసుకుని వస్తానని చెప్పేశాడు కావ్య అనడంతో సరే అయితే నువ్వు చెప్పినట్లుగా చేద్దాము, ఒకవేళ కనుక నువ్వు ఆయన తీసుకురాకపోతే మమ్మల్ని ఏం చేయమంటావు, ఇది కూడా నువ్వే చెప్పని చెప్పేశాడు రుద్రాణి అనడంతో సరే అయితే ఒకవేళ కనుక నేను ఆయన తీసుకురాకపోతే కనుక తీసుకురాకపోతే ఆయన ఫోటోకి దండ వేసి దీపం పెట్టి నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసి ఈ ఆస్తి మొత్తాన్ని మీరేయాలండి, నేను వెళ్ళిపోతానని చెప్పేసాడు. కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోయి బాల్కనీలో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఆశను తలుచుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఏంటండి మీకు అసలు ఈ పరిస్థితి, ఇది చూస్తే గతమేమో గుర్తులేదు, ఏదో గతం ఉన్నట్లుగా ఆమె ఎందుకు మిమ్మల్ని నమ్మించే ప్రయత్నం చేస్తుంది, నేను ఎలా మిమ్మల్ని ఆమె నుంచి రక్షించుకోవాలి, ఇంటి వాళ్ళందరికీ కూడా మీరు బ్రతికే ఉన్నారని నేను అసలు ఎలా నమ్మించాలి, అసలు నేనేం చేయాలని చెప్పేసాడు. కావ్య ఎంతగానో రాజ్ ఫోటోను పట్టుకుంటూ ఏడుస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక కావ్య చూసిన అపర్ణ అయితే కావ్య దగ్గరకు వస్తుంది. ఇక సుభాష్ కూడా అపర్ణ వెనకాలే వస్తాడు. వెంటనే అపర్ణ కావ్య దగ్గరకు వచ్చి కావ్యను హత్తుకుని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు కావ్య నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నిజంగానే నా కొడుకు బ్రతికే ఉన్నాడా, నా కొడుకును నువ్వు చూసావా, అలా నెల రోజుల్లో నేను మీ అందరి ముందు కూడా నా కొడుకును నిలబెడతాను, ఆయన బ్రతికే ఉన్నారు, ఆయన తీసుకుని వస్తాను అని చెప్పేసి నువ్వు అందరి ముందు కూడా ఛాలెంజ్ చేసి ఆ రుద్రాన్ని నోరు మోయించావు. కొడుకు చనిపోయాడు, ఎప్పటికీ కూడా తిరిగి రాడు అని చెప్పేసి మేమందరం కూడా బలంగా నమ్మాము. నువ్వు చెప్తున్నావు అంటే నాకు నిజంగానే నమ్మబుద్ధి అవుతుంది. ఇప్పటి వరకు కూడా నువ్వు చేసినవన్నీ కూడా ఏవి కూడా అబద్ధాలు కాలేదు. కొడుకు ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, కడుపు చేసి మరి అబ్బాయిని తీసుకుని వచ్చాడు, వాడే రాజు బిడ్డ అని చెప్పేసి మేమందరం కూడా నమ్మాము. కానీ నువ్వు మాత్రం నమ్మలేదు, నీ భర్త తప్పు చేయలేదు అని చెప్పేసి నువ్వు ఆ వాడు వెనకాల నిలబడి నిజాన్ని అందరి ముందు బయటకు తీసావు. ఇది ఈ రోజు నాడు కొడుకు చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి నువ్వు ఇంత గట్టిగా చెప్తున్నావు అంటే ఖచ్చితంగా వాడు బ్రతికే ఉంటాడు. కావ్య, నిజంగా నా కొడుకు బ్రతికే ఉన్నాడా, నా మీద ఒట్టు వేసి చెప్పు అని చెప్పేసి అంటూ కావ్య చేయి తీసుకుని అపర్ణ తల మీద పెట్టుకుంటుంది. దాంతో కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే తన చేయిని వెనక్కి తీసుకుని ప్రయత్నం అయితే చేస్తుంది. కానీ అపర్ణ మాత్రం చూడు కావ్య, ఇప్పుడు నా మీద ఒట్టు వేసి మరి నిజాన్ని కనుక చెప్పకపోతే ఇక నువ్వు నీ అత్తను కూడా కోల్పోతావు, అత్త కూడా చనిపోయినట్టే గుర్తు పెట్టుకో అని చెప్పేశాడు. అపర్ణ అనడంతో కావ్య చేసేదేమీ లేక నన్ను క్షమించండి అత్తయ్య, ఈ నిజాన్ని ఎప్పటికీ కూడా మీ అందరికీ చెప్పకూడదు అనుకున్నాను. నెల రోజుల తర్వాత మీ కొడుకును మీ ముందుకు తీసుకురావాలి అనుకున్నాను, కానీ నిజం మాత్రం నేను బయట పెట్టక తప్పడం లేదు. కొడుకు బ్రతికే ఉన్నాడు. ఆ రోజు యాక్సిడెంట్ జరిగిన తర్వాత హాస్పిటల్లో జాయిన్ చేశారు. కానీ ఆయన మాత్రం వేరే ఒక ఆవిడ ఎవరో తీసుకుని వెళ్ళిపోయింది. ఇంట్లోనే పెట్టుకుని ట్రీట్మెంట్ అయితే ఇప్పిస్తూ ఉంది. నిజానికి ఆయన గతాన్ని మర్చిపోయారు. ఆమె నా భర్తని బావా బావా అని చెప్పేసి అంటూ పిలుస్తూ లేని గతాన్ని ఆయన నమ్మించే ప్రయత్నం అయితే చేస్తుంది. అలా నేను ఆయన కలిసి వచ్చాను. రేపటి నుంచి నేను ఎలాగైనా సరే యామినికి బుద్ధి చెప్పి గతం గుర్తొచ్చేలాగా చేసి మీ కొడుకుని నెల నెల రోజుల్లో మీ ముందుకు తీసుకొని వస్తాను అంటూ కావ్యరాజ్ బ్రతికే ఉన్నాడు, అది కూడా యామిని దగ్గర ఉన్నాడన్న విషయాన్ని అపర్ణకి చెప్పడంతో అపర్ణ సుభాష్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. కూడా అసలు నమ్మబుద్ధి కాదు, అలానే చూస్తూ ఉంటారు. వెంటనే కావ్య అయితే సరే అత్తయ్య, మీకు నమ్మబుద్ధి కావడం లేదంటే కావాలంటే ఇది చూడండి అని చెప్పేసి అంటూ తన ఫోన్ లో యామిని రాజ్ ఇద్దరు కూడా కలిసి ఉన్న ఫొటోస్ ని అలానే గతం గుర్తొచ్చే ప్రయత్నం చేస్తున్న ఆ వీడియోలన్నింటినీ కూడా కావ్య అయితే అపర్ణకైతే చూపిస్తుంది. ఆ వీడియోలో రాజ్ బ్రతికే ఉన్నాడని తెలుసుకున్న అపర్ణ అయితే చాలా సంతోషిస్తుంది. చూసారు ఫ్రెండ్స్, రాబోయే మన brahmamudi serial upcoming episode అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. రాజ్ బ్రతికే ఉన్నాడు అని కావ్య ద్వారా అపర్ణ సుభాష్ ఇద్దరు కూడా తెలుసుకోబోతున్నారు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ brahmamudi serial upcoming episode ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.